తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ యొక్క ప్రార్థన ప్రారంభించుకుందాము. రాత్రికాల ప్రార్థనలకు అందరికీ ఆహ్వానం. మరి యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న కుటుంబాలకు, కుటుంబంలోని ప్రతి బిడ్డకు, దైవజనులకు, మరి ఎవరైతే పరిచయం చేసి వింటున్నారో వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీకందరికీ వందనములు, శుభములు. Praise the lord. దేవునికి స్తోత్రాలు. ఒక పాట పాడుకుని దేవుని స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం.
నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము, దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. అనుదినంబును ప్రభుని తలచుచు అలయకను ప్రార్థింతము. అనవరతమా ప్రభుని చిత్తము అనుకరింతుము పనులలో. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. వేదవాక్య పఠనమందు విసుగు చెందకనుందుము. ఆదరంబున దైవ చిత్తము ననుసరించుచు నడుతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. ఆశతోడను ప్రభుని దినమును ఆచరింతుము మరువక. విసుగు చెందక నాలయమునకు పిన్న పెద్దల తెత్తుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. సంఘ కార్యక్రమములందు సహకరింతుము ప్రీతితో. భంగపరచడి పనులనన్నిటి కృంగదీసెద మనిషము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. ప్రేమతోడను పెరు ప్రేమతోడను పొరుగు వారిని ప్రియులుగను భావింతము. క్షమయు స్నేహము నేర్చి ప్రభు కడ శాంతితో జీవింతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము.
శక్తి కొలది శరీర బలమును శ్రమను క్రీస్తుకు నిత్తుము. భక్తితో హృదయమును పూర్తిగా ప్రభునికే అర్పింతుము. భక్తితో హృదయమును పూర్తిగా ప్రభునికే అర్పింతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. చిన్నవారలు దైవరాజ్యపు చిరుత వారసులంచును. అన్ని వేళల వారి వృద్ధికి మిన్నగా తోడ్పడెదము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. పెద్దవారలు దైవజనులని పేర్మితో భావింతము. భక్తితో హృదయమును పూర్తిగా ప్రభునికే అర్పింతము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము. జీవితంబున ప్రభుని ప్రేమాశీస్సులను ప్రసరింతము. జీవితంబున ప్రభుని ప్రేమాశీస్సులను ప్రసరింతము. దివ్య జ్యోతుల రీతి వెలుగుచు దివ్య సన్నిధి నుందము. దివ్య జ్యోతుల రీతి వెలుగుచు దివ్య సన్నిధి నుంతము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. దీన మనసును కలిగి దేవుని దివ్య సేవను చేతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని గొలుతుము. నేనును నా ఇంటి వారును నీతి సూర్యుని కొలుతుము.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. రాత్రికాల ప్రార్థనలకు మరి ఒకసారి ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించారయ్యా నాయన. ఈ రాత్రి సమయంలో ఆయన తండ్రి మేము చేసే ప్రార్థన విజ్ఞాపనను అంగీకరించినందుకు మీకు స్తోత్రాలు. మాకు మీరు తోడుగా ఉన్నారయ్యా. అనుదినము మీ రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధ దూతల కాపుదలను మీ దృష్టిని మా మీద ఉంచారు నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము? ఏమీ చేయలేము నాయన. ప్రార్థించి నాయన మీరిచ్చిన రక్షణ కొనసాగుటకు మీ సహాయం ద్వారానే మేము నడుస్తున్నాము. అందుని బట్టి స్తోత్రాలు.
సత్యవాక్యమును మాకు దయచేసి వాక్యానుసారమైన జీవితం జీవించుటకు ప్రేరేపణ కలిగించి ఆ విధంగా నాయన పరిశుద్ధాత్మ దేవ మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి అయ్యా, పరిశుద్ధపరచండి. ఇదిగో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ మీద మీ మహిమగల శక్తివంతమైన గాయపడిన హస్తాన్ని చాపండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. కుటుంబంలో ప్రతి అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను దేవా. హల్లెలూయా, స్తోత్రం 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 నాయన తండ్రి. మరి నాయన విదేశాల కొరకు, చదువుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, విదేశాలు వెళ్ళాలని ఆయన వీసా కొరకు, నాయన టికెట్ల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు వారందరి జీవితాల్లో పెద్దగా గొప్పగా సాధించాలని ఆశ ఆశపడుతున్నారు. ఆశపడి ప్రతి ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవ వారి యొక్క వీసాలను పంపించమని వేడుకుంటున్నాను. వారి చదువుల్లో సహాయం చేయండి. వారు ఏ కాలేజీలకు మరి అప్లై చేసుకుంటున్నారో, ఎక్కడ చదవాలనుకుంటున్నారో అన్ని విషయాల్లో మీ కృప చూపించండి అయ్యా నాయన. వారి ప్రయాణాలను దీవించండి. వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. దారి సరళం చేయండి నాయన. వారు వేయాలనుకుంటున్న ప్రతి అడుగును మీరు పరిశుద్ధపరచండి దేవా. దాని ద్వారా వారికి నష్టం కలిగేటట్లయితే నాయన వేరే మంచి దారిని వారి కొరకు సరళం చేయమని వేడుకుంటున్నాను. అదేవిధంగా అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. అక్కడికి అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్తున్నారు కానీ తండ్రి అక్కడున్న కష్టాలు వారికే తెలుస్తుందయ్యా. కాబట్టి మీరు సహాయం చేయమని వారికి ప్రతి సమయంలో కూడా నాయన పరలోకం నుండి మీ సహాయాన్ని, మీ హస్తాన్ని చాపి ఆ బిడ్డలకు ధైర్యం దయచేయమని వేడుకుంటున్నాను. విదేశాల్లో ఎంతోమంది చిన్న చిన్న పనులు, పెద్ద పెద్ద పనులు చేసేటువంటి బిడ్డలు ఉంటున్నారు నాయన. వారందరినీ మీరు దర్శించండి, దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా స్తోత్రాలు నాయన. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పాస్ అయ్యారు, ఇంటి క్లా ఇంటర్వ్యూ ఇంటర్మీడియట్ క్లాసులు పాస్ పాస్ అయ్యారు నాయన. ఆ బిడ్డలకు తగినటువంటి సీట్లు వారి ఏ సబ్జెక్టు విషయమై ఎదురు చూస్తున్నారో అందులో వారు ప్రవేశించలాగిన బహుగా చదువుకొని నాయన జ్ఞానం కలిగి మీ అందు విశ్వాసం కలిగి ప్రార్థన విజ్ఞాపనలతో బిడ్డల జీవితాలు కట్టుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. యవనస్తుల గురించి నేను ప్రార్థిస్తున్నాను అయ్యా. కాలేజీలో భయంకరమైన వ్యక్తులతో పరిచయాలు కాకుండా నాయన వారి జీవితాలు నాశనం చేసుకోకుండా సహాయం చేయమని మొరపెడుతున్నాను. పసిబిడ్డలను దీవించండి అయ్యా నాయన. ఈ కాలంలో తండ్రి పసిబిడ్డలను ఎత్తుకొని పోయేటువంటి వారు బహుగా ఉంటున్నారు. కాబట్టి బిడ్డలకు మీ సంరక్షణ దయచేయండి. మీ దూతల కాపుదల తోడుగా ఉంచండి నాయన. వారి జీవితాలు వెలిగించండి. తల్లిదండ్రులతో సంతోషంగా ఉండటానికి సహాయం చేయండి. మీ కాపుదల దయచేయండి నాయన. సాలమ్మ గారి గురించి నేను మొరపెడుతున్నాను. గొప్ప దేవుడవయ్యా, సహాయం చేయగలిగిన శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. నిజమే, నీవు తప్ప సహాయం చేయగలిగిన వారెవరూ లేరు నాయన. మేమందరము ప్రార్థించాం నాయన తండ్రి. ఆ బిడ్డను సెకండ్ టైం నాయన తండ్రి హార్ట్ ఆపరేషన్ జరిగినా కూడా నాయన పెరాలసిస్ వచ్చినా కూడా మీరు సంరక్షించి కాచి కాపాడి నిలబెట్టిన గొప్ప దేవుడు, మీ నామాన్ని మహిమపరచుకున్న దేవుడు, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆ విధంగా ఎంతమంది బిడ్డలు నాయన వెనకబడి ఉన్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు, బిడ్డలందరినీ దర్శించండి. తల నుంచి అరిపాదం వరకు ప్రతి అవయవాన్ని తాకండి నాయన. వారి బాధల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. ఈ ఎండాకాలంలో ఎక్కువగా తలనొప్పులు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతుంటారయ్యా, బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి నాయన. మీకు స్తోత్రాలు. వారు తీసుకుంటున్నటువంటి ఆ యొక్క మందుల్లో మీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయండి నాయన, పరిశుద్ధపరచండి నాయన. మీరు పొందిన గాయముల వలన మాకు స్వస్థత, ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత దయచేయండి నాయన తండ్రి. కానీ అయ్యా ప్రతి ఒక్కరూ ప్రార్థనా విజ్ఞాపనల ద్వారా నీ సన్నిధిలో గోజాడి మొరపెట్టి ఇతరుల కొరకు కూడా ప్రార్థించే బిడ్డలుగా చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తోత్రాలు. అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డలను దర్శించండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు ద శక్తి, బలము, ఆరోగ్యము యేసుక్రీస్తు ప్రభువారి నామమున దయచేయమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. నాయన దైవజనులుగా ఉంటున్న వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని మీరు దర్శించండి. భార్యాభర్తలుగా ఉంటున్న వారిని దర్శించండి. వారు ఊరుకునేవారు కాదయ్యా. సంఘాల కొరకు, బిడ్డల కొరకు నాయన ఎంతో మంది కొరకు ప్రపంచవ్యాప్తంగా ప్రార్థనలు చేస్తున్నారు. అటువంటి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. వారి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి నాయన. నీ సేవలో కొనసాగుతున్న ఆయన హింసింపబడుతున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి. వారికి సహాయం చేయండి అయ్యా. మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ ప్రాంతంలో తండ్రి ఎలక్షన్స్ జరిగాయి నాయన. ఆ ఎలక్షన్స్లో నాయన ఎవరిని మీరు ఎన్నుకోనై ఉన్నారో, ఎవరిని పంపించనై ఉన్నారో మాకు తెలియదు, కానీ మంచి ప్రభుత్వము మాకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఆ యొక్క అధికారుల ద్వారా నాయన ప్రజలు నష్టపోకుండా, బాధపడకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా నేను ప్రార్థిస్తున్నానయ్యా, మీకు స్తోత్రాలు. ఎంతోమంది బిడ్డలను హింసిస్తున్నారు నాయన, ఎంతోమంది బిడ్డలను పంపించేయాలని చూస్తున్నారు. దేవా భూమి నీది, ఆకాశము నీది, గాలి నీది, నీరు నీది, సృష్టించిన సృష్టికర్తవు నీవు నాయన. ఎప్పుడు తెలుసుకుంటారయ్యా? తెలుసుకునేటువంటి అవకాశం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. తండ్రి సాతానుడు ఒకడున్నాడు, వాడి ద్వారా ప్రేరేపింపబడి వారిని నరకంలోకి లాగడానికి ఈ విధంగా ప్రయత్నిస్తున్నాడని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకుని నాయన సత్య దేవుణ్ణి తెలుసుకునే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. నువ్వు గొప్ప దేవుడవు నాయన, సహాయం చేయగల శక్తిమంతుడు. ప్రతి వ్యక్తి మీద మీ దృష్టి నుంచి ఉన్నావు తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నావు నాయన. పరలోకమందున మా తండ్రి మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మదేవ సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. గర్భిణీ స్త్రీలను దర్శించండి నాయన. వారికి సుఖప్రసవం దయచేయండి నాయన. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. ఏ అపాయాలు వారిని అంటకుండా సహాయం చేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. పరిశుద్ధ మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు గర్భ సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో బిడ్డలందరి గర్భాలు తెరవండి నాయన. నాయన తండ్రి, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం, గర్భఫలమాయనిచ్చు బహుమానం అన్నావు. మీరిచ్చే బహుమానాల కొరకు వారు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. వ్యాపారస్తులను దీవించండి నాయన. నాయన ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. అనాథలను దర్శించండి నాయన. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. తండ్రి, సొంత ఇల్లు లేక ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలకు వారికి సొంత గృహము దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఇప్పుడే చూసినటువంటి ఆ యొక్క నాయన తండ్రి ప్రార్థన విజ్ఞాపన నాయన, ఏ బిడ్డ అయితే ఇంటి గృహం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేయండి. ఆ మరి తండ్రి, డబ్బు లేక బాధపడుతున్న బిడ్డలు వారి అవసరతలు తీర్చండి నాయన. అప్పుల సమస్య నుంచి విడుదల దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి. మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలు ఆయన ప్రార్థన విజ్ఞాపనలు పంపించి ఉన్నారో వారందరి ప్రార్థనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. కానీ ప్రతి ఒక్కరు నాయన తండ్రి ఆత్మతో సత్యంతో మిమ్మల్ని ఆరాధించే భాగ్యం దయచేయండి నాయన. హృదయ అంతరంగంలో నుంచి పాప క్షమాపణ పొందుకొని పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాలు పట్టుకొని ప్రార్థనల ద్వారా వారి జీవితాలు సరిచేసుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. తండ్రి, దైవజనులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నాయన. వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి. వారు చేస్తున్న సమస్త నాయన పరిచర్యలను దర్శించండి నాయన. మీరు ముందుకు కొనసాగుటకు సహాయం చేయండి. జ్ఞానం దయచేయండి. వాక్యానుసారమైన జీవితం దయచేయండి. వాక్యాన్ని వింటున్నప్పుడు నాయన ఆ హృదయాలన్నీ కదిలింపబడినట్లుగా ఆత్మకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. దయ దేవా, మీకు స్తోత్రాలు. ప్రపంచవ్యాప్తంగా మేము ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను దర్శించండి. ప్రతి ఒక్కరికి నిజమైన రక్షణ మారు మనసు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాను. దేవా మరి తండ్రి, ఎంతమంది బిడ్డలైతే నాయన మానసికంగా నలిగిపోతున్నారో, చీకటి అంధకార శక్తులతో బాధపడుతున్నారో నాయన తండ్రి, ఆ యొక్క మంత్రశక్తులతో తంత్రశక్తులతో వారి హృదయాలను వారు సరిచేసుకొనలేక బాధపడుతున్నారు. బిడ్డలందరి మీద పరలోకం నుండి మీ వెలుగును వారి హృదయాల నిండా నింపుమని వేడుకొంచున్నాను. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపుమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి అయ్యా. మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ ప్రతి ఒక్కరి మీద కుమ్మరించమని వేడుకొంచున్నాను. దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి నాయన. విడుదల ప్రసాదించండి. యేసు క్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు విడుదల కలుగునుగాక అని నేను ప్రార్థిస్తున్నాను నాయన. మానసిక స్థితిని సరిచేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఎవరైతే ఏ సమయం ఏ అవకాశం కొరకు ఏ అవసరం కొరకు ప్రార్థిస్తున్నారో ఆ వాటన్నిటిని నెరవేర్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. ఆయన ఈ యొక్క కార్యాన్ని నడిపిస్తున్నటువంటి ఆ యొక్క మోషే గారిని దర్శించండి, దీవించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. తన కుటుంబాన్ని దర్శించండి. కుటుంబంలో తల్లిని, వారి రక్త సంబంధికులను, తన భార్య బిడ్డలను, వారు చేస్తున్న పరిచర్యలను, వారు నాయన ఉద్యోగంలో ఉన్న ప్రతి కార్యాలను మీ ఆధీనంలో ఉంచుకొని వారికి సహాయం చేసి దీవించమని వేడుకుంటున్నాను. వారి పరిచర్యలో నాయన ఇంకా మీ ఆలోచన ద్వారా బహు ముందుకు నడిపించమని వేడుకుంటున్నాను.
శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. ఆమె ఉద్యోగ విషయంలో మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలు నాయన. త్వరగా.